వాడపల్లి శ్రీదేవిభూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి రథోత్సవాన్ని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, రెవెన్యూ డివిజన్ అధికారి శ్రీకర్ మరియు ఆలయ కార్యనిర్వహణాధికారి మల్లం చక్రధరరావు ప్రారంభించారు.
ఈ రథయాత్రకు Ravulapalem rural circle inspector CH Vidyasagar, స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ ఎస్ రాము పర్యవేక్షణలో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. వెంకటేశ్వర స్వామి వారి వీణులను విందుగా ఆలయ వీధులలో సాగిన ఈ రథయాత్రకు భక్తులు భారీగా తరలివచ్చారు. రథయాత్రలో భక్తులు పాల్గొని రథాన్ని దర్శించుకున్నారు. కోనసీమ తిరుమలగా విరాజిల్లుతున్న వాడపల్లి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం కన్నుల పండుగగా సాగింది. కొత్తపేట ఎమ్మెల్యే బండారు దంపతులు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి కళ్యాణోత్సవాన్ని కన్నులారా తిలకించారు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులలో కళ్యాణ ప్రాంగణం కిక్కిరిసిపోయింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఎమ్మెల్యే సత్యానందరావు ఆధ్వర్యంలో ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. భక్తుల రద్దీ దృష్ట్యా పోలీసులు అన్ని ఏర్పాట్లను చేశారు. వైద్య శాఖ అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా ఉన్నారు. సుదూర ప్రాంతాల భక్తుల కోసం రావులపాలెం బస్సు డిపో అధికారులతో ఎమ్మెల్యే చర్చించి ప్రత్యేక బస్సులను కూడా ఏర్పాటు చేశారు. అత్యంత వైభవంగా జరిగిన స్వామి కళ్యాణంలో అందరూ పాల్గొని పునీతులయ్యారు. ఈ కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ దంపతులు, ఆకుల రామకృష్ణ దంపతులు, కెవి సత్యనారాయణ రెడ్డి దంపతులు, పాలూరి సత్యానందం దంపతులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
హరివాన్ రాజాదిరాజాయ ప్రహీయసాయనే కామాయ దేవాయ విద్మహే వెంకటేశాయ ధీమహి నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి మహాదేవాయ.